నారాయణ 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 నారాయణ.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశికాలలో ముప్పై ఏడు తిరుమణిక్కూడమ్ చంద్రదోష పరిహార స్థలం. మూలమూర్తి మణికూడ నాయకన్, ఉత్సవమూర్తి వరదరాజ పెరుమాళ్, గజేంద్ర వరద పెరుమాళ్, తాయారు తిరుమంగై నాచియార్, తిరుమగళ్ నాచియార్. విమానం కనక విమానం, పుష్కరిణి చంద్ర పుష్కరిణి, స్థలం చంద్రదోష పరిహార స్థలం. సీర్కాళి నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో తిరుమణిక్కూడమ్ ఉంది. వరదరాజ పెరుమాళ్, వరం అనగా వరాన్ని, తరుం అనగా ఇచ్చేవారు, రాజు అనగా ఈ ప్రపంచాన్నేలే చక్రవర్తి అని అర్థం. మనం కోరిన మంచి కోరికలను పెరుమాళ్ తీరుస్తారు. తిరుమణిక్కూడమ్ మూలమూర్తి మణికూడ నాయకన్ ఆయన దేవేరులైన శ్రీదేవి భూదేవిలతో కలిసి మహాలక్ష్మిని వక్షస్థలంపై భక్తులకు దర్శనమిస్తారు. ఇక్కడి స్వామి కంచిలోని వరదరాజ పెరుమాళ్ లాగా దర్శనమిస్తారు. తమిళనాడులోని సీర్కాళి శివార్లలో తిరునగర్ అనే ఊర్లో తిరుమణిక్కూడమ్ వరదరాజ పెరుమాళ్ దివ్యదేశం కొలువై ఉంది. నాలాయిర దివ్య ప్రబంధాల్లో స్తుతించబడిన వైష్ణవ దివ్యదేశికం. పదకొండు తిరునగర్ తిరుపతులలో దగ్గరగా ఉండి తిరుమంగయాళ్వార్లతో సంబంధం కలిగి ఉంది. తిరుమంగయాళ్వార్లు పూజించిన దివ్యక్షేత్రం. మహాభారత కాలంలో అర్జునుడిచే ఈ పుష్కరిణి తవ్వబడింది అని పురాణాల ద్వారా తెలుస్తుంది. అర్జునునికి విద్యాభ్యాసం ఇక్కడి నుండే మొదలైందని చెప్తారు. పాలకడలి మధించినప్పుడు వచ్చిన అమృతం కోసం దేవాసురుల మధ్య వాగ్వివాదం రాగా మోహిని అవతారంలో విష్ణుమూర్తి వచ్చి ఆయన అందంతో మాయపుచ్చి అసురులకు పెద్దవారు కదా, దేవతలు చిన్న కదా అని ముందు దేవతలకి పంచిపెడతారు. ఇది కనిపెట్టిన రాహుకేతులు దేవతల వేషంలో వరుసలో కూర్చోగా సూర్యచంద్రులు కనిపెట్టి విష్ణుమూర్తికి సైగ చేస్తారు. దాంతో విష్ణువు రాహు తల ఖండిస్తారు. దాంతో కోపించిన రాహుకేతులు సూర్యచంద్రులపై కోపిస్తారు. అదే గ్రహణంగా చెప్తారు కదా. దాంతో సూర్యచంద్రులు భయపడి సూర్యపుష్కరిణి చంద్రపుష్కరిణిలో దాక్కుంటారు. సూర్యునికి ప్రత్యక్షమై సూర్యపుష్కరిణిలో ఉన్న సూర్యుని అనుగ్రహమిస్తారు స్వామి. ఇప్పుడు ఈ తిరుమణిక్కూడంలో చంద్రపుష్కరిణిలో దాక్కున్న చంద్రుని అనుగ్రహిస్తారు. మహాభారత సమయంలో మతంగుడు, వ్యాఘ్రపాదుడు, ఉతంగ మహామునులు ఇక్కడే తమ కుటీరాలను నిర్మించుకున్నారని చెప్తారు. పై పరీక్షిన్ మహారాజును చంపిన నాగరాజు తక్షకుడు నాగపురిని పరిపాలించారని, అదే నాంగూరని నమ్మకం. తిరుమంగయాళ్వార్లు హంసవాహనం మీద పదకొండు దేవులకు పూలదండలతో మంగళాశాసనాలు సమర్పిస్తారు. గజేంద్ర వరదరాజ పెరుమాళ్గా స్వామి స్వామిని అభివర్ణించారు. అత్యద్భుతమైన దివ్యక్షేత్రం ఈ తిరుమణిక్కూడమ్ దివ్యదేశికం.
తిరుమణిక్కుడ అంటే వరదరాజ పెరుమాళ్ సన్నిధి. అర్జునుడికి ఇక్కడే విద్యాభ్యాసం మొదలైన చోటుగా చెప్తారు. అద్భుతమైన దివ్యదేశికం.
ఈ స్వామి తిరుమణిక్కూడమ్ వరదరాజ స్వామి, గజేంద్ర వరదరాజన్ తిరుమణిక్కూడ నాయకన్, శ్రీదేవి భూమాదేవి తిరుమామగల్ నాచియార్, శ్రీదేవి భూమాదేవి తిరుమామగల్ నాచియార్. స్వామి ఇక్కడ வந்து சுவாமிக்கு சூரியனுக்கும் சந்திரனுக்கும் சுவாமி பிரதேசம்.
ఇక్కడ ఆ అమృతం పంచేటప్పుడు మోహిని అవతారంలో రాహుకేతువులు ఇద్దరు ఇద్దరిని గమనించి సూర్యచంద్రులు సైగ చేయటం వల్ల విష్ణుమూర్తికి చెప్తే సుదర్శన చక్రంతో రాహుకేతువులని సంహరించారు. వాళ్ళు ఏమన్నా చేస్తారన్న భయంతో ఈ వెనకాల చంద్ర పుష్కరిణి ఉంటుంది, అక్కడ దాక్కున్నారనమాట.
వచ్చారు.
ప్రపంచం అంతా చీకటమయం అయిపోవటంతో దేవతలందరూ ఆ విష్ణుమూర్తిని ప్రార్థించగా స్వామి తిరిగి ఇక్కడ వారిని రక్షించి కాపాడారని చెప్పి స్థల పురాణం అనమాట.
தேவர் பிரார்த்தனை.
వరదరాజ పెరుమాళ్. తిరుమామగళ్ నాచియార్ శ్రీదేవి భూదేవి సమేత విష్ణుమూర్తి ఉంటారండి. ఇక్కడికి ప్రతి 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 దివ్యదేశకంలో అటు ఇటు అమ్మవార్లు ఉంటారు. ఇక్కడ అసలు ఇంకా అమ్మవారి సన్నిధే లేదు. పెరుమాళ్ పక్కనే అమ్మవార్లు కొలువై ఉన్నారు అంతే. ఇంకా ఈ వెనకాల ఈ ఈ గోడ వెనకాల చంద్ర పుష్కరిణి ఉంది కానీ వెళ్ళడానికి దారి లేదండి. అందుకని ఇక్కడ వాళ్ళు దాక్కున్న పుష్కరిణి ఉంది, చంద్ర పుష్కరిణి, కానీ దారి లేదనమాట. సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి, మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.